To my channel. నా పేరు Pavan Deekonda. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఆ నోటిఫికేషన్ బెల్ని కూడా ప్రెస్ చేయండి. ఎందుకంటే నెట్వర్క్ మార్కెటింగ్కి సంబంధించిన పూర్తి నాలెడ్జ్ నా వీడియోస్ ద్వారా మీకు అందబోతుంది. సో ఈ రోజు వీడియోలో మనం ప్రోడక్ట్స్ కాస్ట్లీ అనే ఒక అపోహ గురించి డిస్కస్ చేద్దాం. ప్రోడక్ట్స్ కాస్ట్లీ ఎందుకు ఉంటాయి, అది ఎందుకు అపోహ అని నేను అంటున్నా అనేది మీకు పూర్తి వీడియోని చూస్తే అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ప్రోడక్ట్స్ కాస్ట్లీ రెండు కారణాల వల్ల ఉంటాయి. ప్రోడక్ట్స్ కాస్ట్లీ ఎందుకు ఉంటాయంటే first reason quality and second reason quantity. మూడో రీజన్ అన్నిటికన్నా ఇంపార్టెంట్, అది లాస్ట్ వీడియోలో లాస్ట్లో చెప్తాను. సో లాస్ట్ వరకు ఉండండి. సో ఫస్ట్ రీజన్ గురించి డిస్కస్ చేద్దాం. ప్రోడక్ట్లు రేట్లు ఎందుకు ఎక్కువగా ఉంటాయంటే ప్రతి ప్రోడక్ట్ క్వాలిటీ బట్టి మాత్రమే రేటు డిసైడ్ అవుతుంది, అవునా కాదా? సో ప్రోడక్ట్ క్వాలిటీ బాగుంటే రేటు ఆటోమేటిక్గా ఎక్కువ ఉంటుంది. ఇది మనందరికీ తెలుసు యాజ్ ఏ ఒక కస్టమర్గా. ఎప్పుడైనా మనం మార్కెట్కి వెళ్ళినాం, మీరు ఎన్నో రకాల వస్తువుల్ని గమనిస్తారు, రైట్? సో క్వాలిటీ బట్టి రేట్ ఉంటుంది. మీరు వెళ్ళి ఒక అరటి పండు పండ్ల దగ్గర అడిగినా కూడా అరటి పండ్లు కూడా ఎన్నో రకాల క్వాలిటీ మీకు కనిపించడం జరుగుతుంది, అవునా కదా? ఒక షాపింగ్ మాల్కి వెళ్ళినా కూడా మీకు నచ్చిన చీరే కావచ్చు, డ్రెస్సే కావచ్చు, ఒక షూయే కావచ్చు, ఆ క్వాలిటీ బట్టి రేటు మాత్రమే ఉంటుంది. సో క్వాలిటీ పెరిగిన కొద్దీ రేటు అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. ఏ బుద్ధి తక్కువ కంపెనీ కూడా ప్రోడక్ట్ రేటు ఎక్కువ చేసి పెట్టదు. ఎందుకంటే కస్టమర్కి ఒక్కసారి పెట్టగానే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆ ప్రోడక్ట్ వాడినప్పుడు ఆ రేటు దానికి తగ్గట్టుగా, క్వాలిటీకి తగ్గట్టుగా ఉందా లేదా. ఏమాత్రం ఏ కంపెనీ అయినా ఆ ప్రోడక్ట్ క్వాలిటీ కన్నా రేట్ ఎక్కువ పెట్టితే ఆటోమేటిక్గా ఆ ప్రోడక్ట్ మళ్ళీ ఆ కస్టమర్ మళ్ళీ పర్చేస్ చేయకపోవచ్చు. సో ఏ కంపెనీ, ఏ తక్కువ కంపెనీ కూడా వాళ్ళ ప్రోడక్ట్ రేటుని దాని క్వాలిటీ కన్నా మించి పెట్టదు. సో అదొకటి చాలా ఇంపార్టెంట్. సో క్వాలిటీ బట్టి రేటు డిసైడ్ అవుతుంది. మీరు ఎక్కడ ఏ ఒక చిన్న పేస్ట్ దగ్గర నుంచి ఒక మెర్సిడీస్ బెంజ్ కార్ వరకు తీసుకున్నా కూడా ఈ సూత్రం అప్లై అవుతుంది. My channel ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఈ రోజుల్లో అందరు కూడా వాడేది స్మార్ట్ ఫోన్, రైట్? సో ప్రతి ఒక్కరి చేతిలో చూస్తే ఖచ్చితంగా ఉండే సాధనం ఏదైనా ఉందంటే స్మార్ట్ ఫోన్. బట్ కొన్ని సంవత్సరాల క్రితం చూస్తే మనకు ఈ ఫోన్ కనిపిస్తుంది, ఏదైతుందో ఫీచర్ ఫోన్, రైట్? సో ఆ ఫీచర్ ఫోన్కి స్మార్ట్ ఫోన్కి ప్రైస్ పరంగా చూస్తే చాలా డిఫరెన్స్ ఉంది. ఫీచర్ ఫోన్ మనకి ఇప్పుడు థౌజండ్ రూపీస్ రేంజ్లోనే దొరికిపోతుంది. కానీ ఒక smart phone minimum twenty thousand పెడితే కానీ ఒక క్వాలిటీ ఫోన్ దొరకదు. మరి ఎందుకు మనము థౌజండ్ రూపీస్ ఫోన్ అవైలబుల్ ఉన్నా కూడా మార్కెట్లో twenty thousand, thirty thousand, fifty thousand, one lakh పెట్టి కూడా మనం స్మార్ట్ ఫోన్స్ ఎందుకు కొంటున్నాం? ఎందుకంటే మనం పెట్టే డబ్బులకి తగ్గ విలువ అయిన ఫీచర్స్ ఆ ఫోన్లో ఉంటున్నాయి కాదు కనుక, అంతే కదా. సో తక్కువ రేటు ఉన్నాయని చెప్పేసి అవుట్డేటెడ్ ఫోన్స్ మనం వాడుతున్నామా? లేదే. మీరు వాడుతున్నారా? లేదు కదా. సో మీరు డబ్బులు ఎక్కువ పెట్టైనా, కొంతమంది అయితే వాళ్ళ నెల శాలరీలో కన్నా డబుల్ ట్రిపుల్ రేట్ ఉన్న ఫోన్లు కూడా కొనుక్కోవడం జరుగుతుంది. ఎందుకంటే బెటర్ ఫీచర్స్ వస్తుంది, better camera, YouTube, WhatsApp, Instagram, everything కూడా మనం దాంట్లో చూసుకోవచ్చు. సో మనం పెడుతున్న డబ్బులకి విలువ అనేది మనకు అందుతుంది కాబట్టి మనం డబ్బులు అనేది వెచ్చించడం జరుగుతుంది. సో క్వాలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నువ్వు పెడుతున్న ప్రోడక్ట్కి తగ్గట్టు క్వాలిటీ వస్తుందా లేదా అది చెక్ చేసుకో, అంతే తప్ప నా జేబులో డబ్బులు ఉన్నాయా లేవా అనేది కానే కాదు, రైట్? రెండోది క్వాంటిటీ. సో క్వాంటిటీ కూడా చూడండి, మీరు గమనిస్తే ఒక పేస్టే చూసుకుందాం, సేమ్ కంపెనీ పేస్టే, బట్ ఒకటి ఫిఫ్టీ గ్రామ్ ఉంది, ఒకటి హండ్రెడ్ గ్రామ్ ఉంది. ఫిఫ్టీ గ్రామ్ ఖరీదు ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ రూపీస్ ఉంటే హండ్రెడ్ గ్రామ్ ఖరీదు నియర్లీ హండ్రెడ్ రూపీస్, ఐదు రూపాయలు అటు ఇటు ఖచ్చితంగా ఉంటుంది, అవునా కాదు? సో ఎందుకు? ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ ఉన్నది. సో ఒక ప్రైజ్, ప్రోడక్ట్ యొక్క ప్రైజ్ క్వాలిటీ మీద డిపెండ్ అవుతుంది అండ్ క్వాంటిటీ మీద కూడా డిపెండ్ అవుతుంది. సో అలాగే మన దగ్గర మన కంపెనీలో దొరికే ప్రోడక్ట్స్ కూడా బయట ప్రోడక్ట్స్ కన్నా ఎన్నో రేట్లు క్వాలిటీ గల ప్రోడక్ట్స్ కావచ్చు. ఎందుకు అనుకోకూడదు అట్లా, ఒకసారి ఆలోచించి చూడండి, అవునా కాదా? బెటర్ క్వాలిటీ ప్రోడక్ట్స్, మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ని మీరు చీప్ క్వాలిటీ ప్రోడక్ట్స్ అని ఎప్పుడు కూడా కంపేర్ చేయలేను. మెర్సిడీస్ బెంజ్ కార్ని మనం ఆడి కారుతోనో బిఎండబ్ల్యూ కారుతోనో పోల్చి చూడాలి తప్పితే మెర్సిడీస్ బెంజ్ కార్ని మారుతి కారు మారుతి కారుతోనో టాటా కారుతోనో మనము పోల్చలేము. సో ఇక్కడ ఈ థాట్ ప్రాసెస్ అనేది చేంజ్ కావాలి ఫ్రెండ్స్. థాట్ ప్రాసెస్ చేంజ్ అయితే సబ్జెక్ట్ అర్థమవుతుంది, అవునా కదా? ప్రోడక్ట్ కాస్ట్లీ అనేది ఒక అపోహ మాత్రమే, రైట్? ఎందుకంటే నేను చెప్తున్నా కదా, లాస్ట్లో వరకు చూడండి మీకు అర్థమవుతుంది. సో రెండోది క్వాంటిటీ, మనం ఏదైతే ఉంటున్నామో క్వాంటిటీ కూడా మనకి ఎక్కువగా దొరుకుతుంది. మీరు బయట మార్కెట్లో దొరికేటి ఏ ఏ క్వాంటిటీ రేట్ చూస్తున్నాము, మన కంపెనీలో దొరికే ప్రోడక్ట్స్ ఏ క్వాంటిటీతో మీరు కంపేర్ చేస్తున్నారు, దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా మీకు బయట మెడిసిన్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాల్షియం మన కంపెనీలో చూస్తే hundred tablets cost two hundred and seventy rupees అయితే బయట మార్కెట్లో ఒక కాల్షియం స్ట్రిప్ తీసుకుంటే మీరు మెడికల్ షాప్లో నియర్లీ అది ఒక fifty rupees, seventy rupees, eighty rupees కూడా అవైలబుల్ ఉంటాయి. సో టెన్ టెన్ టాబ్లెట్స్ వస్తాయి. చూస్తే మనది టూ సెవెంటీ రూపీస్ రేట్ ఎక్కువ అనిపిస్తుంది, బట్ బయట మార్కెట్ది తక్కువ అనిపిస్తుంది. బట్ మీరు చూస్తే అక్కడ కేవలం టెన్ టాబ్లెట్స్ మాత్రమే వచ్చినాయి. అంటే పర్ టాబ్లెట్ మీరు five rupees six rupees cost పడుతుంది. ఇక్కడ మనకి మన బాక్స్లో హండ్రెడ్ టాబ్లెట్స్ వస్తాయి కాబట్టి పర్ టాబ్లెట్ కాస్ట్ చూసుకుంటే మనకి కేవలం టూ రూపీస్ సెవెంటీ పైస్ మాత్రమే పడుతుంది. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో మనము పైన ఆ బాక్స్ పైన చూసిన కాస్ట్తోనే మనం రేట్ ఎక్కువ ఉంది అనుకుంటున్నాం తప్పితే దాంట్లో టోటల్ క్వాంటిటీ ఎంత వచ్చింది అనేది మనం గమనించట్లేదేమో ఒక్కసారి ఆలోచిద్దాం. సో క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండు చాలా మన్ పెద్ద ఫ్యాక్టర్స్ మన యొక్క ప్రోడక్ట్ని డిసైడ్ చేయడానికి. అండ్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, థర్డ్ అని చెప్పాను కదా, the most important thing ఏంటంటే ఒక కస్టమర్కి మనకి ప్రోడక్ట్ కాస్ట్లీ అనిపిస్తుంది అంటే అర్థం ఏంటంటే ఆ ప్రోడక్ట్ని కొనే స్తోమత మన దగ్గర లేదని అర్థం ఫ్రెండ్స్. ఇది ఒక్కసారి మనం మనస్ఫూర్తిగా ఆలోచించి చూద్దాము. రీజన్ ఏంటంటే మనము ఆ ప్రోడక్ట్ని కొనుక్కోలేక, మన దగ్గర కావాల్సినంత డబ్బులు లేక ఆ ప్రోడక్ట్ని మనం కొనలేకపోతున్నాం. ఆ ప్రోడక్ట్ని కొనలేక దాన్ని కాస్ట్లీ అంటున్నాం. నేను మెర్సిడీస్ బెంజ్ని కొంటలేను అంటే నా దగ్గర దాన్ని కొనే అంత స్తోమత లేదు తప్పితే అది కాస్ట్లీ అంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అది అబద్ధం ఫ్రెండ్స్, అవునా కాదా? సో కంపెనీ ఆ కార్ని దాని తగ్గట్టు విలువకి తయారు చేసింది తప్పితే సో నా కోసము నా దగ్గర డబ్బులు లేవని దాన్ని రేటు ఏమాత్రము తక్కువ చేయదు. సో చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, మన దగ్గర డబ్బులు లేక ప్రపంచంలో ఉన్న ప్రోడక్ట్స్ని మనం కాస్ట్లీ అంటున్నాం అంతే తప్ప మనము మన యొక్క ఇన్కమ్ని పెంచుకుందాము, మన యొక్క బయింగ్ కెపాసిటీని పెంచుకుందామని మనము ఆలోచించాము, రైట్? సో ఇది ప్రోడక్ట్ కాస్ట్లీ ఎందుకు కాదు అనే దానికి వివరణ. సో అసలు ప్రపంచంలో ప్రోడక్ట్ కాస్ట్లీ అనేది లేనే లేదు, లేనే లేదు, లేనే లేదు. ఇది నిజం ఫ్రెండ్స్, రైట్? మన దగ్గర సరిపడా డబ్బులు లేక మనము కాస్ట్లీ అంటున్నాం తప్పితే ప్రోడక్ట్ కాస్ట్లీ కాదు. ప్రోడక్ట్ మంచి క్వాలిటీ ఉంటుంది కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుంది, క్వాంటిటీ ఎక్కువ వస్తుంది కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుంది. సో మనము మన ఆలోచన తీరుని మార్చుకుంటే ప్రోడక్ట్ యొక్క క్వాలిటీ మనకు అర్థమవుతుంది, రైట్? సో ఈ